సంగారెడ్డి జిల్లా చౌటకూరు మండలం సుల్తాన్పూర్ జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థి ఆత్మహత్య చేసుకున్న ఘటన అందరినీ కలిచివేసింది. జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల వసతి గృహంలో ఈ విషాదం చోటు చేసుకుంది. సూర్యాపేట జిల్లా పెద్దరాజు గిరిజన తాండాకు చెందిన విద్యార్థి బానోత్ మహేందర్ జేఎన్టీయూ కళాశాల క్యాంపస్ వసతి గృహంలో ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మృతుడు జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో 3వ సంవత్సరం సిఎస్ఎం కోర్సు చదువుతున్నాడు. తన హాస్టల్ గదిలో ఈరోజు మధ్యాహ్నం ఉరివేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఆ గదిలో నుండి అరుపులు వినిపించడంతో పక్కనే మరో గదిలో ఉన్న తోటి విద్యార్థులు గమనించి మహేందర్ను కాపాడే ప్రయత్నం చేశారు. క్యాంపస్లోని అంబులెన్స్లోనే మహేందర్ను సిఆర్పి చేస్తూ చికిత్స నిమిత్తం సంగారెడ్డి ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తుండగా మార్గమధ్యంలో విద్యార్థి మృతి చెందాడు. విద్యార్థి మృతితో క్యాంపస్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. విద్యార్థి మహేందర్ ఆత్మహత్యకు గల కారణాలు తెలియాల్సి ఉన్నది. మహేందర్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించారు. ఈ ఘటనపై జోగిపేట సిఐ అనిల్ కుమార్ ఘటనా స్థలికి చేరుకొని విద్యార్థి ఆత్మహత్యకు గల కారణాలపై విచారణ చేపట్టారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఏం చేశామంటే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసాం. ఎందుకంటే ఫస్ట్ ప్రైమరీ జాబ్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయాలి కాబట్టి పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫార్మ్ చేసాం. చేసిన తర్వాత వాళ్ళు వచ్చారు. వచ్చిన తర్వాత మేమేం చేసాము, స్టూడెంట్ యొక్క డేటా కూడా కలెక్ట్ చేసుకున్నాము. చేసుకున్నాక సార్ వాళ్ళకు అప్పచెప్తాం. ఇంకా వాళ్ళు చూసుకొని చెప్పిన దాన్ని బట్టి మేము ఫాలో అవ్వాలి. ఇక్కడ వరకు మా దగ్గర నుంచి ఎటువంటి ఇబ్బంది ఆ స్టూడెంట్కి లేదు. అది మాత్రం అదేదో పర్సనల్ ఉందని మాకు అర్థమవుతుంది, అంతవరకే మాకు తెలుసు. ఇంకా పోలీస్ వాళ్ళు ఎంక్వైరీ చేసి చెప్తారు.
స్టూడెంట్ పేరు, క్లాస్?
స్టూడెంట్ పేరు వచ్చి బానోతు మహేందర్, క్లాస్ వచ్చి third year, CSC AI and ML.
Behaviour ఎట్లా ఉంటుంది సార్?
బిహేవియర్ మంచిదని చెప్పారు ఫ్రెండ్స్ చెప్పారు. అంటే అకాడమిక్గా కూడా మంచిగానే ఉంది, అందులో ఏం డౌట్ లేదు. అకాడమిక్గా మంచిగా ఉంది. చూస్తే నేను అది కూడా కలెక్ట్ చేసిన, అనలైజ్ చేసిన, ఎవాల్యుయేట్ చేసిన, finally I concluded student in the aspect of the academical.
అంటే
వచ్చారు.
ఇంతకేం జరగచ్చు? ఏం జరగచ్చు ఇంత దీనివల్ల ఎట్లా మీ అంటే మీ.
దేనివల్ల అనేది సార్ కారణాలు అనుకోవడానికి తన పర్సనల్, అది పర్సనల్లో నేను మనకు అంత క్లారిటీ లేదు.
కారణాలు ఏమనుకుంటారు?
క్లారిటీ లేనప్పుడు నేను
నేను JNTUH University College of Engineering Sultanpur hostel deputy వార్డెన్ని. మాకు అరౌండ్ 2 o'clock call వచ్చింది, ఒక స్టూడెంట్ రూమ్లో హ్యాంగ్ చేసినట్టు. అతని పేరు Banoth Mahender, third year student. So call వచ్చినాక ఏమైందంటే క్లాస్ వర్క్ స్టార్ట్ అవుతుంది 2:20కి. సో వాళ్ళ ఫ్రెండ్స్ కాల్ చేశారు క్లాస్కి పోదామని. అయితే అతను ఫోన్ ఎత్తలేదట. సో వాళ్ళు ఫిజికల్లీ పోయిండ్రు రూమ్కి. డోర్ నాక్ చేసినాక కూడా రెస్పాన్స్ ఇవ్వలేదు అతను. సో చాలా సార్లు డోర్ నాక్ చేస్తే కూడా ఎత్తలేదు. అయితే వెంటిలేటర్ నుంచి చూస్తే అతను హ్యాంగ్ చేసినట్టు కనిపించింది. అప్పుడే డోర్ని తన్నేసి తీసేసి అతని కిందికి చేసి డైరెక్ట్గా అంబులెన్స్లో హాస్పిటల్ వచ్చారు. కానీ హాస్పిటల్లో అన్ఫార్చునేట్లీ డెత్ డిక్లేర్ అయింది. అతని గురించి చెప్పాలంటే he was very sincere actually. అంటే ఏ గొడవల్లో ఉండడు, ఏం అసలు he was very good person. Academics also performance is very good, మంచిగా ఉంది. సో రీజన్స్ అయితే అసలు ఏం తెలియలేదు ఎందుకైందని. సూర్యాపేట్ నుంచి we have informed, మేము వాళ్ళ పేరెంట్స్ని వాళ్ళ అన్నయ్యని ఇన్ఫార్మ్ చేశాము ఆల్రెడీ. మా దగ్గర ఉన్న నంబర్తో అన్నయ్య కాంటాక్ట్ అయింది. వాళ్ళ అన్నయ్య వాళ్ళ పేరెంట్స్కి చెప్పినట్టున్నారు, వాళ్ళు కూడా కాల్ చేశారు, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది.